నమస్తే, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నేను అరుణ. ముందుగా బులెటిన్ హెడ్లైన్స్.
కొత్త రేషన్ కార్డులపై త్వరలో నిర్ణయం తీసుకుంటామని పౌర సరఫరాల శాఖ మంత్రి uttam kumar reddy అన్నారు. బుధవారం కరీంనగర్ కలెక్టరేట్లో ప్రజాపాలనపై అవగాహన కార్యక్రమంలో ఆయన మాట్లాడారు.
తరచుగా ఈ ఉమ్మడి కరీంనగర్ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రిగా అన్ని విషయాల్లో, అన్ని కార్యక్రమాల్లో, అన్ని ప్రభుత్వ విషయాల్లో కూడా పాల్గొంటానని చెప్పి మీ అందరికీ మనవి చేస్తూ, వేదిక మీద ఉన్న ప్రజాప్రతినిధుల సహకారంతో, అదేవిధంగా అధికారుల సహకారంతో మరి ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఒక మంచి పరిపాలన అందించే విధంగా అందరం కలిసి ముందుకు పోదామని చెప్పి మనవి చేస్తూ, ప్రతి విషయంలో పారదర్శకత ఉండాలి, అవినీతికి ఆస్కారం లేదు. మరి ఈ విషయాలు నేను చాలా స్పష్టంగా చెప్తున్నా. అధికారులందరూ కూడా ట్వంటీ ఫోర్ అవర్స్ యాక్సెసిబుల్గా ఉండాలి, ట్రాన్స్పరెంట్గా ఉండాలి, మరి మొత్తం సిస్టంలో కరప్షన్ ఫ్రీగా ఉండాలని చెప్పి నేను మనవి చేస్తున్నాను. మరి ప్రత్యేకంగా నా శాఖలకు సంబంధించి ఇరిగేషన్, సివిల్ సప్లైస్ విషయంలో ఓ రెండు మాటలు మీ ముందు ఉంచుతాను. మరి ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఇరిగేషన్ ప్రాజెక్టుల విషయంలో ఏ విషయాలు నా దృష్టికి మీరు తీసుకొచ్చినా, మరి ఇప్పటికే మరి శ్రీధర్ బాబు గారు ఆ చిన్న కాళేశ్వరం లిఫ్ట్ గురించి మాట్లాడారు, అది అతి త్వరలో చేయిస్తామని చెప్పి మాటిస్తూ, అదేవిధంగా పొన్నం ప్రభాకర్ గారు గౌరవెల్లి ప్రాజెక్ట్ గురించి చెప్పారు, తప్పనిసరి అది కూడా చేపడతానని చెప్పి నేను మాటిస్తున్నా. మరి మీరు తప్పనిసరిగా రాసి ఇవ్వండి, అది కూడా టేకప్ చేస్తామని చెప్పి మనవి చేస్తూ, సరే ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఏ ఇరిగేషన్ ప్రాజెక్టులు పనులు తప్పనిసరిగా చేపడతామని చెప్పి మనం చేస్తూ, మరి విలేకరు మిత్రులు ఒక రాష్ట్ర విషయం కూడా మీకు మనవి చేస్తాను. కాళేశ్వరం ప్రాజెక్టులో రకరకాలుగా విషయాలు జరిగాయి, మీ అందరికీ తెలియని విషయం కాదు. మేడిగడ్డ బ్యారేజ్ కుంగిపోయింది, దానికి సరే రకరకాలుగా వార్తలు విశ్లేషణలు వస్తున్నాయి. తప్పనిసరిగా నేను కూడా ఎల్లుండి ఇరవై తొమ్మిదో తారీఖు స్వయాన మేడిగడ్డ అన్నారం బ్యారేజెస్ పరిశీలన కోసం పోతున్నా. తప్పనిసరిగా మేము శాసనసభలో చెప్పినట్టుగా ఈ కాళేశ్వరం ప్రాజెక్టుపై ఈ మేడిగడ్డ బ్యారేజ్ కుంగిపోవడం, అన్నారం బ్యారేజ్లో కొంత క్రాక్స్ వచ్చినాయి, వాటి గురించి ఎంక్వైరీ చే చేయించబోతున్నాం. We will hold people accountable ఈ ఈ నష్టానికి, డ్యామేజ్కి అని చెప్పి కూడా నేను మనవి చేస్తాను. అదేవిధంగా సివిల్ సప్లైస్ విషయంలో కలెక్టర్లు, ఎంఆర్ఓలు, ఆర్డీఓలు అందరికీ ఉన్నారు. నేను ఒకటే మిమ్మల్ని అపీల్ చేస్తున్నా, రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు కలిసి ఒక్కొక్క కిలో బియ్యం ముప్పై తొమ్మిది రూపాయలకి ప్రొక్యూర్ చేసి ఉచితంగా రేషన్ బియ్యం ఇవ్వడం జరుగుతుంది.
యాభై నాలుగు లక్షల కుటుంబాలకి కేంద్ర ప్రభుత్వం ఐదు కిలోలు, రాష్ట్ర ప్రభుత్వం ఒక కిలో బియ్యం ఉచితంగా ఇస్తున్నారు. ముప్పై ఐదు లక్షల కుటుంబాలకి ఆరు లక్షల బియ్యం ప్రతి నెల ప్రతి ఇండివిజువల్కి ఆరు కిలోల బియ్యం ఇస్తున్నారు. అంటే ఒక కేటగిరీలో ఫిఫ్టీ ఫోర్ ల్యాక్ ఫ్యామిలీస్కి ఏమో ఐదు కిలోలు కేంద్ర ప్రభుత్వం, ఒక కిలో రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుంది. ఇంకో కేటగిరీలో ముప్పై ఐదు లక్షల కుటుంబాలకి ఆరు కిలోలు రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుంది. ఈ బియ్యాన్ని అమూల్యమైన ప్రజల డబ్బు ఉపయోగించి ముప్పై తొమ్మిది రూపాయల కిలోకి మొత్తం ప్రొక్యూర్మెంట్ ప్రాసెస్లో ప్రొక్యూర్ చేసి అది మనం రేషన్ బెనిఫిషరీస్కి ఇస్తున్నాం. సరే, నేను గతంలో ఎంపీగా ఎమ్మెల్యే కూడా ఈ విషయం పార్లమెంట్లో కూడా ప్రస్తావించాను, ఈ రేషన్ క్వాలిటీ మరింత మెరుగుపరచాలని. అది తప్పనిసరిగా మేము ఇంకా ప్రయత్నం చేస్తూనే రేషన్ రైస్ రీసైక్లింగ్ రాష్ట్ర వ్యాప్తంగా అనేక కేంద్రాల్లో జరుగుతుంది. అనేక మంది మిల్లర్లు, ట్రాన్స్పోర్టర్లు ఒక రైస్ మాఫియా లాగా నడిపిస్తున్నారు. దాని మీద కఠినంగా సీరియస్ యాక్షన్ తీసుకోబోతున్నాం, అటువంటి చేయొద్దని చెప్పి హెచ్చరిస్తున్నారు. అదేవిధంగా మరి ఈ మొత్తం రేషన్ వ్యవస్థలో కూడా, సివిల్ సప్లైస్ వ్యవస్థలో కూడా ప్రక్షాళన చేసి మరింత మెరుగుపరిచే ప్రయత్నం కూడా చేస్తామని చెప్పి నేను మీ అందరికీ హామీ ఇస్తూ, మరి వేదిక మీద ఉన్న ప్రజాప్రతినిధులకి, అధికారులందరికీ కూడా నా సవినయ విజ్ఞప్తి, ఇన్ఛార్జ్ మంత్రిగా మరి ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఒక మంచి పరిపాలన, నిరుపేదలకి, weakest of the weak, poorest of the poor, ప్రభుత్వం యొక్క ఏదైతే స్కీమ్స్ ఉన్నాయో వారికి లబ్ధి చెందాలని మనం సంపూర్ణ ప్రయత్నం చేయాలి. మనం ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండాలి. మనం చేసే ప్రతి పని నిరుపేదలందరికీ ఉపయోగపడే విధంగా ఉండాలని చెప్పి మీ అందరికీ అపీల్ చేస్తూ ముగించుకున్నాను. జై హింద్. ఇప్పుడు గౌరవ